కట్నాలు ఎవరైనా
ఉంది. ప్రతి ఒక్కరూ అన్నదానాన్ని అమ్మవారి ప్రసాదంగా భావించి ప్రతి ఒక్కరూ అన్నదానం స్వీకరించిపోవాల్సిందిగా మనవి. జై పద్మశాలి, జై మార్కండేయ, జై మద్దెలమ్మ. కట్నాలు సమర్పించదలుచుకుంటే ఇక్కడ మనోహర్ ఉన్నాడు, గుడి ముందట మనోహర్ గారు ఉన్నారు. మనోహర్ దగ్గర కట్నాలు సమర్పించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ సరిపడా అన్నం ఉంది. దయచేసి క్యూ పద్ధతి పాటించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ క్యూ పద్ధతి పాటించాల్సిందిగా కోరుతున్నాం. మన కార్యక్రమం కాబట్టి దయచేసి అందరూ నిదానంగా అందరూ సహకరించాలి. అన్నం తిన్న తర్వాత ఇస్తరాకులు ఎక్కడ పడితే అక్కడ వేయకండి. దయచేసి అక్కడ ముందు రోడ్డు అవతల వేయాల్సిందిగా కోరుతున్నాం. ముందుకి రోడ్డు అవతల వైపు వేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఆలయ పరిసరాల్లో ఎవరు కూడా తిన్నటువంటి ఇస్తరాకు.